kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని ఎమ్మార్వో కార్యాలయానికి గుడికల్ గ్రామస్తులు సుమారుగా రెండు వందలు మంది వచ్చి తమ గ్రామకంఠం భూమిని కాజేయాలని చూస్తున్న వారిపై చర్యలు తీసుకుని తమ భూమిని కాపాడాలంటూ డిప్యూటీ తహసీల్దారు వీరేంద్ర గౌడ్ కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎమ్మిగనూరు మండలం గుడికల్ గ్రామంలో మల్లారిపేట మూడో వార్డు నందు చౌడేశ్వరి దేవాలయం పక్కన గల భూమి సర్వే నంబర్ రెండు వందల తొంభై నాలుగులో దాదాపుగా ఒకటి ఎకరం యాభై సెంట్లు భూమి గ్రామ కంఠంగా ఉంది. ఈ స్థలాన్ని దేవాలయం పక్కన ఉన్న బీసీ కులస్తులు నూరు సంవత్సరాలకు పైగానే తమ మూడు తరాల కుటుంబాలు గడ్డివాముల కోసం కట్టెలు వేయడం కోసం ఇతరత్ర తమ అవసరాల కోసం ఈ భూమిని వాడుకుంటున్నామని గ్రామస్తులు తెలిపారు. ఈ స్థలాన్ని కాజేయాలని గ్రామ పెద్దలైన టిడిపి నాయకులు అయ్యన్న, ఎలకన్న, దేవదాసు, కౌలుట్ల ఆంజనేయులు వీరందరూ కలిసి ఖాళీగా ఉన్న ప్రభుత్వ స్థలాన్ని కాజేయాలనే ఉద్దేశంతో ఉండి ఆ స్థలంలో కళ్యాణ మండపం కట్టిస్తామని, ప్రజల అవసరాల నిమిత్తం పలు కార్యక్రమాలను చేపడతామని చెప్పి లోలోపల ప్లాట్లు వేసి విక్రయించాలని కుట్ర పన్నుతున్నారని, అందులో భాగంగా తాము కూలీలకు వెళ్లినప్పుడు జెసిబిలను తీసుకువచ్చి స్థలాన్ని చదును చేయాలని నాయకులు చూస్తున్నారని మా దృష్టికి వచ్చిందని గ్రామస్తులు పేర్కొన్నారు. గ్రామంలోని టిడిపి నాయకుల వెనుక ఎమ్మెల్యే మరియు షాడో ఎమ్మెల్యే అయిన అప్నా శేఖర్ హస్తం ఉన్నట్లు గ్రామస్తులు ఆరోపించారు. ఈ భూమి కోసం తాము గత ఆరు నెలల నుండి ఎంఆర్ఓ శేష ఫణికు మరియు స్పందనలో కలెక్టర్ రంజిత్ భాషాకు, జాయింట్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్కు ఏప్రిల్ నెలలోనే మా సమస్యను గూర్చి వినతి పత్రం సమర్పించామని, కానీ ఆరు నెలలు దాటిపోయినా కూడా ఇప్పటివరకు అధికారులు ఆ భూమిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదని గ్రామస్తులు వాపోయారు. నాయకులు అధికార పార్టీని అడ్డుపెట్టుకుని మాపైనే పోలీసులతో బెదిరిస్తున్నారని వారు ఆరోపించారు. కాబట్టి కలెక్టర్ గారు మా గ్రామ కంఠం భూమిని కబ్జాదారుల కోరల్లో నుండి కాపాడి ఎన్నో ఏళ్లుగా అందులో సాగు చేసుకుంటున్న మాకు దానిని ఉపయోగించే హక్కును కల్పించాలని వారు కోరారు. ఈరోజు గుడికల్ గ్రామంలోని స్థలాన్ని పరిశీలించడానికి మండల డిప్యూటీ తహసీల్దార్ మరియు ఎంఆర్ఓ కార్యాలయ సిబ్బంది తదితరులు వెళ్లడం జరిగింది.
ఇన్ని ఏళ్ళు గెలిచిరే, జనాలు గెలిచా, అతను గెలిచా, ఒక్కరు ఈడు దీంట్లోన చేయి చేసుకున్నారు.
ఈ పొద్దున వరకు మా రుద్ర గౌడ్ సార్ నేను ఏమన్నా దీంట్లో చేసాను.
గౌడ్ గారు చెప్పరు మామే మన ఊరు బాగుండాలి
పంచాయతీ బోర్డు సంబంధం అతనికే సంబంధం కదా.
అంత పెద్ద మూడు సెంట్లు వేసినారు వాళ్ళ ఈ పాపం వాళ్ళ రైతులు, వాళ్ళ సాగులో ఉన్న వాళ్ళు, వాళ్ళు ఆ పిల్లోని వాళ్ళది.
ఈ పొద్దుటి వరకు కూడా సార్
ఇట్లా ప్రతి చోట కబ్జా చేసినట్టు మా ఇల్లు కూడా కబ్జాలు చేయమని ఇడిచిపెట్టలేదు.
అంటే ఇంట్లో చేసుకుని మనం ఇంకా ఇంట్లో చేసుకుంటే అయిపోయా.
ఎందుకంటే మేము దీన్ని మేము ఎందుకు
ఆ?
సార్ మొత్తం ఈ
ఆపామంటే
మా
మల్లారిపేట దీంట్లోకి
గవర్నమెంట్ ఆపుతున్నాం.
జై రూపాయలు జై రూపాయలు కానీ చింతలేదు, ఇడిచేది లేదు చూడండి.
మల్లారిపేటే.
లేదు,
ఆ.
ఇదంతా
వాళ్ళ
సార్ దగ్గర.
మేము ఏప్రిల్ మూడో తారీఖే ప్రతి పక్కన ఇచ్చుకున్నాం. అక్కడైనా కూడా ఇప్పటికైనా మళ్ళీ రిటర్న్గా వస్తున్నారు వాళ్ళు. ఎన్ని రోజులు నిన్న మొన్న ఎక్కువ అడిగిన దానికి పోలీసులు పంపించారు. తెల్లవారుజాము ఆరు గంటల
రాత్రి
క్లీన్ చేపించారు.
చేయించారు కానీ అక్కడేమో ఎవరు ఎవరు వేశారు?
చేస్తామన్నారు. అది గొడవ పడిన దానికే మేము కొన్నామంటున్నారు.
కాదు, అది రెవెన్యూ పరిధికి వచ్చే ప్లాట్స్ అక్కడికే ఆపేసినారు.
ఆపేసినప్పుడు
సరే మేము వస్తాం.
మేము పోయి అడ్డపడిన దానికోసమే ఆపేసినారు.
సరే, ఇప్పుడు వస్తాం మేము.
మీరు కేసు పెడతారు.
ఈ రోజు అడ్డపడిన దానికోసమే వీళ్ళు ముగ్గురు మీద కేసు పెట్టినారు.
అది ముగ్గురు సమస్య కాదు, గేరు సమస్య సార్.
కేసు మేడం పెట్టిందంటారు.
పట్టాలు ఎవరు వేశారు? పట్టాలు
ఎవరు
ఇప్పుడు అక్కడ ఏదో పట్టాలు వేసి- పట్టాలు వేశారని అన్నారు. నేను ఆర్ఐ గారు, విఆర్ఓ గారు ఇప్పుడు పోయి ఎంక్వైరీ చేస్తాము.
సార్ నలభై మంది చెప్పేవాకంటే నలుగురు చెప్పేది ఎక్కువ నమ్ముతున్నారు మీరు.
అక్కడ ప్లేస్కి ఇప్పుడు వచ్చేస్తాం. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
మనం ఇంతమంది ఉన్నాం కదా సార్, నలభై
నలభై
సరే సరే, ఇప్పుడు వస్తాం.
మంది
మంది చెప్పిన నలుగురు ఎక్కువ నమ్ముతున్నారు.
అక్కడ ఏమున్నాయో మీకు చూస్తాం.
మా గొంతులు అదే పాతినాము, మా స్థలం మాకు కావాలని గొంతులు అదే
ఓకే ఓకే, ఇప్పుడు వస్తున్నాం అమ్మా, ఇప్పుడు వస్తున్నాం.
సార్, దీనిపైన ఎటువంటి చర్య తీసుకుంటున్నారు మీరు?
పాతుకున్నాము.
దీనిపైన ఎటువంటి చర్య తీసుకుంటున్నారు పోయి మీరు?
ఆ మా మధ్య గుంతలు అయితే పాతుకున్నాము
అదే ఇప్పుడు అక్కడికి పోయినాక ఏమనేది సార్తో తహసీల్దార్తో మాట్లాడి డిసిషన్ తీసుకుంటాం.
యాక్సిడెంట్ ఆ జేసీబీ రాకూడదని అడ్డుకట్టక వీళ్ళు కాదరే. మీరు కొట్టాలు వేసినారంటే మేమేమి షెడ్లు వేయలేదు, రేకుల షెడ్లు.
అంతే. వాళ్ళు
సరే సరే.
జస్ట్ జేసీబీ రాకోకుండా కట్లు వేసుకున్నారు అడ్డము.
నాటుకున్నాం అంతే.
ఎవరు ఎవరు అద్దె.
సార్, మాది గుడికెళ్ళ విలేజ్, రెండు వందల తొంభై నాలుగు survey number survey number T D P నాయకులు దాన్ని కబ్జా చేయడానికి పాల్పడుతున్నారు. దీన్ని మేము గత వంద సంవత్సరాలుగా సాగులో ఉన్నాము. దీన్ని ఇప్పుడు ఎందుకు ప్లాట్ల రూపంలో దాన్ని అమ్ముకోవడానికి పాల్పడుతున్నారు. దీనిపైన ప్రభుత్వ దృష్టి తీసుకోవడానికి ఇక్కడికి వచ్చినాము. ఏదో మాకు ఈ సమస్యని క్లియర్ చేస్తారని ఇక్కడికి వచ్చినాము. ఎలాగైనా పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
ఆ భూమి ఎన్ని సెంట్లు ఉంది? ఎవరెవరు కబ్జా చేసినా చెప్పు.
ఒక ఎకరా యాభై సెంట్లు ఉంది సార్. దాన్ని ఇప్పుడు వంద సంవత్సరాలుగా మేము సాగులో ఉన్నాము. దాన్ని ఇప్పుడు ఏమనుకోలేదు. ఇప్పుడు దాన్ని ప్రభుత్వం ఈ ఈ టీడీపీ ప్రభుత్వంలో ఈ టీడీపీ ప్రభుత్వంలో దాన్ని మేము అక్కడ అది కట్టిస్తాం ఇది కట్టిస్తామని చెప్తూ ప్లాట్ల రూపంలో దాన్ని అమ్ముకోవడానికి కబ్జాలకు పాల్పడుతున్నారు.
ఎవరు గెలిచినా ఎవరేమనలేరు. మా గౌడ్ గారు కానీ
అదే కాకుండా తాగి వచ్చి అక్కడ ఉన్న ఆడవాళ్ళని పెద్ద మాటలు తిడుతూ దుర్భాషలు ఆడుతున్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే ఇది మేమేం ఏం చేయడం లేదు దీన్ని అని చెప్పి మాది స్థలం ఇది, ఏం చేసుకుంటారో చేసుకోండి మీకేం అని కాసి మా వాళ్ళ ముగ్గురు పైన కేసు పెట్టినారు.
మరి కేసు పెట్టారు ఇప్పుడు.
ఈ ఈ సమస్యను ఈ సమస్యను పరిశీలించడానికి తహసీల్దార్ని కలవడానికి వచ్చాము.
పేర్లు చెప్పండి సార్.
సార్, పేరు వచ్చేసి అయ్యన్న, ఎలకన్న, కౌలుట్ల రామాంజనేయులు, దేవదాసు, వీళ్ళే సార్ టీడీపీ నాయకులు.
ఏ ఊరు, సర్వే నెంబర్ ఎంత?
గుడికెల్ సార్, సర్వే నంబర్ రెండు వందల తొంభై నాలుగు.
అది స్థలం అన్- మాది మా గేర్లో అందరికి అప్పుడు పెద్దల కాలం నుండి ఉండింది. ఫ్రీ ఇచ్చినారు అప్పుడు పెద్దలకు. ఇప్పుడు ఇన్ని తరాలైనా కూడా ఎవ్వరు ఏమనలేదు. ఇప్పుడు దాన్ని ఇప్పుడు
ఎంతమంది గెలిచినా ఎవరు ఏమనలేదు.
ఒక్కరు అయినాక
ఇప్పుడు ఈ సంవత్సరం గెలిచినందుకు వీళ్ళు మాకు అది దౌర్జన్యం చేస్తున్నారు.
దోర్దినం చేసి
ప్లాట్లు వేసి అమ్ముతామంటున్నారు సార్. అది మాకు పెద్దలకి ఇచ్చినారు కాబట్టి మేము కాసు దిబ్బలు వేసుకోవడానికి, కట్లు వేసుకోవడానికి ఉన్నాయి చూడు సార్ అప్పటి నుంచి అవి.
మాకు వామదొడ్లు
అందుకే మేము అంత ఇక్కడ వచ్చినాం చూడు సార్. మాకు న్యాయం జరగాల.
ఎవరు అమ్మా?
గుడికలు
మా మా ఊర్లోనే గుడికి మా గేర్లో టీడీపీ నాయకులు టీడీపీ నాయకులు
టీబీ టీబీ టీబీడోళ్ళు టీటీపీలు
పేర్లు చెప్పమ్మా, ఎవరు వాళ్ళు? టీడీపీ
ఎలాగోనా
ఎలకన్నా
శంకరన్న కొడుకులు, కోడిగుడ్లు అల్లయ్య కొడుకులు,
ఒక ఐదు ఆరు మంది సార్, పేర్లు అయితే గుర్తులేదు.
ఆగమ్మా, వాళ్ళ పేర్లు చెప్పమ్మా, వాళ్ళ పేర్లు చెప్పమ్మా, వాళ్ళ పేర్లు.
పేర్లు చెప్పాలి కదమ్మా, పేర్లు చెప్ప. మీ ఊరు పేర్లు చెప్పుకుంటే ఎట్లా?
వాళ్ళ పేర్లే.
కొంటం భూమి సార్. ఇది రెండు వందల తొంభై నాలుగు సర్వే నెంబర్ గుడికెల్లు గ్రామం, మూడో వార్డు. ఇక్కడ కొంతకాలం నుంచి రెండు వేల పది రెండు వేల తొమ్మిది పోయింది ప్రభుత్వము, రెండు వేల పద్నాలుగు పోయింది, రెండు వేల పంతొమ్మిది పోయింది. అన్ని ఏళ్ళు ఉంటున్నాయి, ఏ ప్రభుత్వం ఎవరు గెలకలేదు దీన్ని. ఈ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేపాటికి ఎన్డీఏ పార్టీ దీని మీద పన్నారు. ఇక్కడ ఉన్న వ్యక్తులు కొంతమంది దుండగులు ఏం చేస్తున్నారంటే మా వెనకాల ప్రభుత్వం ఉండదని దేవదాసు మెయిన్ క్యాండిడేటు, సెకండ్ ఎలకన్న, మూడో వ్యక్తి అయ్యన్న, నాలుగో వ్యక్తి నారి ఆంజనేయులు, ఆంజనేయులు వెనకాల కొలీట్లు, వీళ్ళంతా ప్రభుత్వం మా దగ్గర పత్రం ఉంది, మా దగ్గర మీరు రాండి స్టేషన్ దగ్గరికి అంటున్నాడు. స్టేషన్ దగ్గరికి మా ఎందుకోసం పత్రాలు స్టేషన్ దగ్గర ఉంటాయా, గవర్నమెంట్ దగ్గర ఉంటాయి కదా. మాకు మాకు దిబ్బలు కొసు ఎక్కడ వేసుకోవాలి మేము? ఇన్నిసార్లు వాళ్ళు వచ్చినా కూడా ఒక్కసారి కూడా ప్రభుత్వం వాళ్ళు వచ్చలేరు దీనికి, గవర్నమెంట్ వాళ్ళు. మేము ఇప్పుడు అంతా ప్రజలంతా తిరగబడేపాటికి వాళ్ళు కంప్లీట్ చేసినారు. రాత్రి మా పోలీసు వాళ్ళు మా ఇంటికి వచ్చినారు. మా ముగ్గురు ఒకటే ఉండమా, ఇంతమంది జనాభా మీద లేదు, మా ముగ్గురు ఒకటి మీద ఎట్టుంటా కేసు. రాత్రి పదకొండు గంటలప్పుడు వచ్చినారు. ఎవరు కంప్లైంట్ చేసిండే దీన్ని? తిమ్మయ్య అంటారు, రంగన్న అంటారు, నరసింహులు అంటారు. రాత్రి పదకొండు గంటలప్పుడు పోలీసులు వచ్చారు. మేము ఎక్కడ పోవాలా ఆ టైం అప్పుడు? ఏ వ్యక్తులు వద్దు మేము పోవాలా సాయం అడగనికే? గేరు సంబంధించింది కాబట్టి గేరుకే ఉండాలి, వేరే వ్యక్తులు రాకూడదు. వచ్చి కాసి మమ్మల్ని ఏమన్నారు, నువ్వు రావాలా తిమ్మయ్య, ఎనిమిది గంటలకే రావాలా, ఏడు గంటలకే రావాలని నాకు రెండు మూడు సార్లు కాల్ చేసినారు పోలు ఫోను. సార్ మేము వస్తాం సార్, గ్యారెంటీ అయితే వస్తాం, మేమేం తప్పు చేయలేదు సార్. ఇప్పుడు వాళ్ళు మూడు సార్లు వచ్చిన దానికే మేము మేము ఇది ఆపనికి దిబ్బలు మా పాతుకున్నాం కెట్లు కానీ సార్ మేము అంతకు మించి లేదు సార్ అంటే, మీరు ఎంతమంది ఉండారంటే మా మీ ముగ్గురే పాతినారని మా మీద అటాక్ చే పోలీసులు వచ్చింటే మేము లేస్తారు ఇదని ఇంకా అని మేము మాట్లాడినాము. పొద్దున ఫోన్ చేసి ఇంక మేము ఎంత వచ్చి ప్రజలంతా వచ్చినాం సార్. పొలిటికల్ దేవదాసు నేను ఊరు పెద్దలు, ఎమ్మెల్యే జయనాశ్వరెడ్డి, సెకండ్ వ్యక్తి శేఖరు మెయిన్ వల్లే దీన్ని అసలు ప్రభుత్వ అప్నా బజార్ శేఖర్ శేఖరే దీనికి అంత మేను. ఎమ్మెల్యే వారికి ఇంకా ఫెయిల్ లేదు. ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ ఉన్న ఎమ్మెల్యేదే కాదు, శేఖర్దే అంత ఇన్ఛార్జే. ఎమ్మెల్యే ఏం లేదంటారు ఇప్పుడు అంతా. మేము ప్రజల మేము బయట అంతా పోతూనే ఉంటాము, బయట తిరుగుతూనే ఉంటాము, అక్కడిక్కడ మేము అంతా కనుక్కుంటాము పోతుంటాము. అంతా శేఖరే, ఏం లేదు ఎమ్మెల్యే అంటున్నారు. శేఖర్ చెప్పిన దానికే మా దగ్గర నకిలీ పత్రాలు పుట్టించుకున్న వాళ్ళ దగ్గర మా దగ్గర పత్రం ఉంది అంటున్నారు. మేము ఎవరిని అడగాలి ఇప్పుడు? ప్రభుత్వమే వాళ్ళు ఎన్నుకుండదు. మేము చట్టం నమ్ముకునేమే, మాకు చట్టమే న్యాయం చేయాలా చేయాల మాకే న్యాయము.
మేము వంద సంవత్సరాలు ఏంటది గ్యారంటీ, వంద సంవత్సరాల పైనే, వంద సంవత్సరాల పైనే ఏంటది సార్ దీనికి.
తరాలు పోయారు సార్, నాలుగు తరాలు.
దీన్ని ప్రభుత్వం వాళ్ళు దీన్ని ఎవరైనా కానీ మేము మాకే పట్టాలు కల్పించాలా గవర్నమెంట్ చట్టం పైన దించుకుంటారో వాళ్ళు నాలుగో వార్డులో ఉండరు. ఇక్కడ వచ్చి వాళ్ళు కంప్లీట్ మా మీద చేస్తే ఇప్పుడు మా నా పేరు తిమ్మయ్య, మా పత్తులు వేయవే ఉల్లిగడ్డలు వేవో నష్టం మీద మా బాధలతో మా అనేక కష్టాలు పడుతుంటే వీళ్ళు ఎవరు సార్ మా మీద పడతారు? మేము ఎక్కడ బాధలు పడి చెప్పుకోవాలి? ఎవరు పెద్ద పెద్ద చెట్లు ఉంటే టాయిలెట్ ఖాళీగా చిదారం ఉందని ఎవరైనా టాయిలెట్కి లేడీస్ వస్తుంటారు సార్, బాత్రూమ్కి వస్తుంటారు. ఆ బాత్రూమ్ క్లీన్ అంటే ఇంత గలీజ్ చేసినారు సార్. మొన్న లేరు మరి అందులో వచ్చి గేర్లో పత్రాలు ఎవరు ఇచ్చినారు లేడీస్ అని చాలా బూతులు మాట్లాడినారు సార్.
ఏం మాట్లాడినారు వాళ్ళు?
పెండ్లాములు ఎవరు పత్రాలు ఇచ్చారో వాళ్ళు పెండ్లాలను దింగుతాను అది ఇది అంటాడు బూతులు.
ఆరబెట్టుకొని ఎలకన కొడుకు సీను.
షీను షీను ఈరన్న బుడ్డి ఈరన్న ఎలకన్న వాళ్ళు చాలా దౌర్జన్యం చేస్తారు సార్ వీళ్ళు.
నీకు పోలేరా?
మేము కంప్లీట్ అంటే మాకు ఎవరు పట్టించుకుంటారు సార్? మాకు పార్టీ ఉండదు, మా పార్టీ మాము టీడీపీ మామే మాదే చేస్తున్నాం కదా సార్. మా ప్రభుత్వం అంటే మా పోరాటం చేస్తున్నాం కదా చట్టమును. కలెక్టర్ ఏమన్నాడు, దీన్ని ఇమీడియట్గా నేను దీంట్లో నా దృష్టిలో ఉంది. మొన్న పన్నెండో తారీఖు ఏంటంటే kurnool కి పోయి జాయింట్ కలెక్టర్ దగ్గర కలిసినాము. ఆ రోజు గవర్నర్ వచ్చినాడు kurnoolకి. మేము పొద్దున పది పన్నెండు గంటలకు అయితే నాలుగు గంటల దగ్గర వెయిటింగ్ చేసినాము. వెయిటింగ్ చేస్తే జాయింట్ కలెక్టర్ మాత్రమే వచ్చినాడు. జాయింట్ కలెక్టర్ మరి ఆ రోజు ఈడు ఎమ్నూరుకి వస్తే వీళ్ళు తహసీల్దారు తలారులు ఊర్లో అంతా తెలుసు వాళ్ళకే, తెలిసినోడు కూడా వాళ్ళు మగ్గి పెట్టి కలెక్టర్ జాయింట్ కలెక్టర్ని ఎమ్నూరులోనే టైం పాస్ చేసి ఆరు గంటల దగ్గర మేము ఇక్కడ ఉన్నాం. మేము వస్తామని ఇచ్చినాం, ఆల్రెడీ ఇచ్చినాం కదా తహసీల్దార్కి ఎంఆర్ పత్రం ఇచ్చినాము. మౌర్య భారత్ ఉండే మన ఆదోనికి ఇచ్చి వచ్చినాము. ఏమన్నాడు ఫోన్ చేసి కాసి కాసి సర్వే నంబరు రెండు వందల తొంభై నాలుగు సర్వే నంబరు దీనిపైన ఎవరైనా వ్యక్తులు వస్తే దీనిపైన రిజిస్టర్ చేద్దామని చెప్పినాడు. ఇంతవరకు మాకు సందన అందిస్తామని చెప్పి ఎటువంటి న్యాయం చేయలేదు. మేము అందుకే ఇంతమంది పోరాటం చేసినాం. మా ముగ్గురు మీద ఇప్పుడు కేసు పెట్టినారు. మరి పోలీసు వాళ్ళు ఏం సమాధానం, వాళ్ళే న్యాయం చేయాలి మాకే.
మరి ఆ సారే లేదంటాడు.
పోలీసు వాళ్ళే దీన్ని న్యాయం చేయాలి, ఎటువంటి న్యాయమైనా డిపార్ట్మెంట్ దగ్గరే న్యాయం చేయాలి. వీళ్ళే కలెక్టరు, వీళ్ళే న్యాయం చేయాలి సార్ మాకని కోరుకుంటున్నాము.
గుడికెల గ్రామం గత గుడికెల గ్రామంలో గత ఆరు నెలల నుంచి కబ్జాలు తెలుగుదేశం ప్రభుత్వం చాలా కబ్జాలు గురి చేస్తుంది. ఎంత కబ్జాలు అంటే చాలా దారుణం. వాళ్ళ ఎమ్మెల్యే అండతో చూసుకుని దేవదాసు, ఎలకన్న, అయ్యన్న, కౌల కౌలెట్ల ఈ వీళ్ళు ఈ వ్యక్తులు వా ఎమ్మెల్యే అండ చూసుకొని మా ఊర్లో చాలా ఎంత కబ్జా అంటే అంత కబ్జాలు కలపన్నారు. ఎక్కడ ఖాళీ స్థలం ఉంటే అక్కడ, ఎక్కడ ఖాళీ స్థలం ఉంటే ఏమని ఎదురు తిరిగిన వాళ్ళకి ఎమ్మెల్యే, ఏమన్నా అంటే స్టేషన్లు, ఏమన్నా అంటే పోలీసులు. ఆ పోలీసులకి అదేమో వాళ్ళ చేనులో మేము పోయి రాయబాతిన వాళ్ళకి వస్తారు, మా ఇండ్ల కాటికి వస్తారు, మీరేమో ఇట్లా అని చెప్తున్నారు, అడుగుతున్నారు.
వాళ్ళు వంద వాళ్ళ పూర్వీకులు ఉంటే వాళ్ళ ఆస్తి.
ఏ పర్పస్ మీద వచ్చి అంటే మా ఏరియాలో ఎకరా యాభై సెంట్లు భూమి రెండు వందల తొంభై నాలుగు సర్వే నెంబరు ఉంది. దాన్ని మేము గత వంద సంవత్సరాల నుంచి మేము సాగులో ఉన్నాము. ఇప్పుడు ఈ రోజు వాళ్ళు దాన్ని కూడా జేసీబీతో కాల్ చేసి మేము యాక్చువల్ అంటే ఇది ఆరు నెలల కిందే జరిగింది. మేము సబ్ కలెక్టర్ గారికి, కంప్లైంట్ చేసినట్టు మా దగ్గర ప్రూఫ్ ఉంది. అదొకటి. మేము ఇంకోటి విఆర్ఓ గారికి కూడా ఇచ్చిన, ఎంఆర్ఓ గారు కూడా ఏప్రిల్ ఏడో తారీఖే మేము ఇది కంప్లైంట్ చేసినాము. ఈరోజు నవంబర్ ఫిఫ్టీన్ అంటే ఆరు నెలల నుంచి ఆ జేసీబీలు వస్తూనే ఉన్నాయి, మేము అడ్డుపడుతూనే ఉన్నాం. వీళ్ళు గవర్నమెంట్ వీళ్ళు ఏమంటున్నారంటే అధికారులు మేము చూస్తాం మేము చూస్తాం. ఆరు నెలలు ఎవరు సార్ చూసేది ప్రాసెస్? ఆరు నెలల నుంచి చూస్తారా ఎవరైనా ప్రభుత్వాలు? ఒక ప్రైవేట్ వ్యక్తుల ప్రభుత్వాన్ని నడిపేది ప్రైవేట్ వ్యక్తుల ప్రభుత్వం అనేది మాకు కూడా అర్థం కావట్లేదు. దయచేసి ఒక ఎమ్మెల్యే గారు కానీ, ఒక ఎంఆర్ఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి మాకు ఏదో విధంగా న్యాయం చేసి మమ్మల్ని ఏదో విధంగా మాకు ఏదో అక్కడ ఒక న్యాయం చేసి చేయాలని మేము దీని గురించి పోరాటం చేస్తున్నాం. మాది కాదు వాళ్ళది కాదు గ్రామ భూమి, కానీ మేము సాగులో ఉన్నాము వంద సంవత్సరాల సాగులో. ఇదైతే నిజం. సాగులో ఉన్న భూమి ఎవరు సార్ కబ్జా చేయనీకి? కొన్నామంటారు. గవర్నమెంట్ భూమి అమ్మే హక్కు ఎవరికి ఉంది ఈ ఏరియాలో? వాళ్ళ గవర్నమెంట్ భూమి పత్రాలు పుట్టించారు. యాక్చువల్ అంటే పుట్టించినారు కూడా, కానీ బయటకు వేయట్లేదు. ఆల్రెడీ పుట్టింది కూడా అది బేకే దాన్ని వేయట్లేదు. మాకే కాదా ఒక నెల కిందే తెలిసింది దాని మీద పత్రాలు వచ్చినాయి, కానీ ఎవరు బయటకు వేయట్లేదు. ఇక్కడ ఇక్కడ అంత ఎట్టుందంటే మా ఊర్లో తలారులు అందరూ కుమ్మక్క అయినట్టున్నారు, ఎవరు చెప్పట్లేదు దాని గురించి, ఏది చెప్పట్లేదు స్టోరీ. ఒక జేసీ మొన్న జేసీ వచ్చినాడు, జేసీ గుడికెళ్ళ కోసమే వచ్చినాడు, కానీ ఇక్కడెక్కడే జరిగినాడు. అసలు సార్ ఇక్కడికే ఆగిపోయినాడు. యాక్చువల్ అంటే జేసీ విజిట్ మొన్న ఉంది మా ఊరికి. మరి ఊరికి వచ్చినారు, ఏ ఏం రాడు పో రాదు అది ఇది అన్నారు అంతే. మాకు ఎవరు దీనిపైన ఇన్ఫర్మేషన్ జేసీ బట్టే రా యాజం అందరూ చేనులకు పోయింటారు, కూలీలు పోయింటారు, పన్నెండు గంటలప్పుడు వస్తారు. ఒక నలుగురు వ్యక్తుల వరకు గొడవ పడినా మరి వెనక్కి మళ్ళీపోతారు. మరి ఒక టెన్ డేస్ గ్యాప్ ఇస్తారు, మరి వస్తారు. ఏంటి సార్ ఇది? దీనికి సరైన న్యాయం చేయాల్సి మేము కోరుతున్నాము. ఇదే మా పోరాటం.
మీ పేరు?
శంకర్ నా పేరు.
అది గుడికెళ్ళి విలేజ్, సర్వే నంబర్ రెండు వందల తొంభై నాలుగు. గత వంద సంవత్సరాలుగా మేము దాంట్లో సాగులో ఉన్నాము. ఇప్పుడు దాన్ని టీడీపీ నాయకులు కబ్జా చేయడానికి పాల్పడుతున్నారు. ఇన్ని తరాలు ఏమనలేంది, ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నారని ఇంతమంది ఇక్కడ మేము వచ్చినాము. దీనికి పరిష్కారం మీరే చేయాలా.
మరి వాళ్ళే కేసు పెట్టారు.
వాళ్ళు మా పైన ముగ్గురు పైన కేసు పెట్టినారు. ఎందుకు ఇలా కబ్జాకి పాల్పడుతున్నారని అడగడానికి వచ్చినాము. ఇది ఎట్లాగైనా దీన్ని ఒక పరిష్కారం చేయాలని, ఈ సమస్యని ఒక పరిష్కారం చేయాలని కోరుతున్నాము.
వచ్చింది.
వాళ్ళ పేర్లు, వాళ్ళ
రోజు తాగొచ్చి అక్కడ ఆడవాళ్ళ పైన దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు, దుర్భాషలాడుతున్నారు. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి కాబట్టి దీనిపైన మేము ఇంతమంది ఇక్కడికి రావడానికి కారణమైంది. దీన్ని మీరే ఎలాగైనా న్యాయం చేయాలని కోరుతున్నాము.
వాళ్ళు వాళ్ళు ఎవరు, వాళ్ళ పేర్లు, ఎవరు కబ్జా చేసిన వాళ్ళ పేర్లు?
కబ్జా కబ్జా చేసిన వాళ్ళు అయ్యన్న, ఎలకన్న, దేవదాసు, కౌలిట్ల ఆంజనేయులు, టీడీపీ టీడీపీ వాళ్ళు.
వాళ్ళ పేర్లు
వీళ్ళు దీన్ని కబ్జా చేయడానికి ప్లాట్ల రూపంలో అమ్మడో అమ్ముకోవడానికి పాల్పడుతున్నారు. దీన్ని ఎలాగైనా పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. మేము ఇక్కడ మేము మా ఊరి గోని దగ్గరికి పోయి అక్కడ సమస్య చెప్పడం అయింది.
గౌడి దగ్గర రుద్రది గౌడి దగ్గర ఎంఆర్ ఆఫీస్కి వచ్చింది మనం
ఎంఆర్ఓ ఆఫీస్ అని తహసీల్దార్ని కలవడానికి వచ్చినాము. ఈ సమస్యని ఎలాగైనా పరిష్కరించాలని తహసీల్దార్ని కలవడానికి ఇక్కడ వచ్చినాము.
కావాల. అప్పటి నుండి ఈ తరాలు ఎన్ని తరాలు పోయావునో ఆ స్థలముని ఇప్పుడు మాకు కావాలా అంటారని జోరుజీలం చేసి అంత కొట్టించి చెట్లు కొట్టించి ప్లాట్లు కొట్టాలని ప్లాన్ చేస్తారు.
ఎవరు?
ఎలకన్న, ఓ ఈరన్న, దే- దేవదాసు, అయ్యన్న, ఆంజనేయులు, కోలుట్ల వాళ్ళంతా జోర్జులు చేసి అమ్మల్ని వాళ్ళని దెంగుతామంటారు.
అయ్యన్న.
మరి గేర్లోని వచ్చి పెండ్లాన్ని అమ్మల్ని దెంగి ఆరేసి మరి మా స్థలాలే కావాలంటారు మమ్మల్ని. తాగొచ్చి తాగొచ్చి మరి వాళ్ళే.
ఇక్కడ కొట్టాలు పాతారని ఒక అర్జీ ఇచ్చారు. దాని విషయం తహసీల్దార్ గారు చెప్తే నేను వచ్చాను. ఇక్కడ చిన్న బొంగుల టైప్ పాతారు, అవి తీపిచ్చేస్తాం మధ్యాహ్నం లోపలని వాళ్ళు గ్రామ ప్రజలు చెప్పారు. ఇది యాక్చువల్గా అయితే గ్రామకంఠం రెండు తొంభై నాలుగు ఒక ఎకరా ఎనభై సెంట్లు ఉంది. దాన్ని ఫినిషింగ్ చేసి దీన్ని కాపాడుతామని చెప్తున్నాను.